అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. ఈరోజు నా బర్త్డే అండి. మే ఫస్ట్ నా బర్త్డే అని చెప్పి ముందుగానే బర్త్డే షాపింగ్ చేసుకున్నానండి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు Pragathi Nagar వెళ్ళామండి. Pragathi నగర్లో Chenna Patnam Pattuchirala Angadi అని కొత్త షాపుని ఓపెన్ చేశారు. ఇందులో చాలా బాగుంటాయమ్మా, నీకు నచ్చే శారీస్ అన్నీ ఉంటాయని సంధ్య చెప్తే అక్కడికి వెళ్ళానండి. అసలు నిజంగా చూసిన తర్వాత నాకు అర్థమైందండి, చాలా తక్కువ ప్రైస్లో మంచి వెరైటీస్ ఉన్నాయి. అంటే నేను బర్త్డే కోసం, మ్యారేజ్ డే కోసం, అలానే జర్నీస్ ఎక్కువ చేస్తున్నాను కదా, వాటి కోసం నేను చెప్పి శారీస్ తీసుకున్నాను. ఈ శారీస్ అన్నీ చూసి ఎలా ఉన్నాయో తప్పకుండా చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేను చాలా శారీస్ తీసుకున్నానండి.
ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి ఇట్లా కాటన్ వెరైటీ వస్తుంది మేడం.
ఓ four ninety five నుంచి కాటన్ వెరైటీ ఇలా ఉంటుంది.
five ninety five నుంచి
చిన్న జరీ బార్డర్ వచ్చి ఇట్లా ఉంటుంది. ఇవి ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్.
ఇవి ఫైవ్ నైంటీ ఫైవ్ నుంచి ఫ్యాన్సీ వెరైటీలోనే
ఫ్యాన్సీ ఇక అందరికీ తెలుసు కదా, డోలాలో ఇందులో చాలా వెరైటీస్ బాగుంటున్నాయి, బాగా మన్నుతున్నాయి. క్యారీ చేయటం కూడా ఈజీ. ఇటువంటి కంపల్సరీ ఒకటి రెండు అన్నా కొనుక్కోండి, జర్నీస్కి అన్నిటికీ పనిచేస్తుంది. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి కదా.
ఇట్లా సెవెన్ ప్రతి దాంట్లో మీకు చూపించే అన్ని శాంపిల్ వెరైటీస్, ఒక్కొక్కటి కలర్ చార్ట్స్, మోడల్స్, డిజైన్స్ ఇంకా వస్తూ ఉంటాయి.
ఓ అలానే చూపించండి, ఎందుకంటే డిజైన్స్ వచ్చి చాలా ఉంటాయి కదా.
ఇవి వచ్చే ఫ్లోరల్ మీద మీకు డిజిటల్ ప్రింట్స్ ఇట్లా లైట్ వెయిట్ వస్తుంది శారీ అంతా.
లైట్ వెయిట్ ఉన్న శారీ కూడా బాగుంది, డిఫరెంట్గా ఉన్నది.
బోర్డ్
అంటే డోలాలోనే మనకి చాలా వెరైటీస్ వస్తున్నాయి కదా. ఇది మెత్తగా మృదువుగా ఉంది.
ఇట్లా జార్జెట్ మీద డబ్బులు
ఓ ఫ్లోరల్ డిజైన్, మనీ మనీతో ఫ్లోరల్.
అంతా డబ్బుతోనే కదా మేడం.
అదే మరి చూడు. జార్జెట్స్ ఇష్టపడే వాళ్ళు అసలు నో డౌట్ ఇలాంటి హ్యాపీగా తీసుకోవచ్చు. ఇవి వచ్చి సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉన్నాయి. మెత్తని జున్ను ముద్దలా ఉన్నాయండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి అవి.
ఇట్లా సిక్స్ ఫార్టీ ఫైవ్ నుంచి
ఓ ఇవన్నీ ఇక సిక్స్ ఫార్టీ ఫైవ్ అంటే
చందేరి కూరలు లైట్ వెయిట్ వస్తాయి, మీకు కంఫర్ట్గా ఉంటాయి.
అవునవును. ఇవి రెగ్యులర్ యూస్కి, ఆఫీసులకి కట్టుకెళ్ళటానికి, డైలీ యూస్కి, జర్నీస్కి, షాపింగ్లకి అన్నిటికీ బాగుంటుంది.
డోలా సిల్క్ డోలా సిల్క్
బాతిక్ విత్ వర్క్ అన్నీ ఉన్నాయి.
ఇట్లా ప్రింట్స్
ఇవి అంతే. మళ్ళీ సిక్స్ నైంటీ ఫైవ్.
అందరూ డోలా మీదే కాకుండా జార్జెట్ మీద కూడా ఈ ప్రింట్స్ ఇష్టపడుతున్నారని క్రియేషన్స్లో స్టార్ట్ అయినాయి మేడం. ఇట్లా
మెటీరియల్ అయితే చాలా మృదువుగా మెత్తగా ఉన్నదండి ఇది. ఇవన్నీ డైలీ యూస్ ఇయ్యే. ఇది వచ్చి జస్ట్ ఫైవ్ నైంటీ ఫైవ్ ఉంది, సిక్స్ హండ్రెడ్కి చాలా బాగున్నది. ఇదే సేమ్ డిజైన్ మంగళగిరి పట్టులో కూడా ఉన్నది.
పట్టులో కూడా ఉంది, ఇప్పుడు ఫ్యాన్సీలో అన్నిట్లో వెరైటీలు వచ్చేస్తున్నాయి మేడం.
అన్నిటిలో ఇదే డిజైన్.
ఇట్లా అఫీషియల్ వేర్, గుడ్లకైనా టెంపుల్స్కైనా కంఫర్ట్ జోన్ ఉంటుంది.
ఇవన్నీ ఓ ఇది కూడా బాగుంది. అవునవును. ఇది వచ్చి నైన్టీన్ హండ్రెడ్
డోరియో లైన్స్ మీదే జరీ బోర్డర్స్.
సేమ్ పట్టు చీర.
ఇది బిన్నీలా ఉంది సేమ్. ఇదివరకు బిన్నీ వచ్చాయి కదా, బిన్నీ శారీస్. ఇది క్లాత్ కూడా మృదువుగా ఉంది. ఇటువంటి ఏంటంటే మనం వాష్ చేసినా ఇవి ఇలానే ఉంటాయి. ఈ శారీస్ లో గొప్పతనం అది. ఇదివరకు అనుకోండి పట్టు చీరలు అవి అని వాష్ చేయడానికి వీలు లేదు, డ్రై వాష్ చేసుకోవాలి. ఏం అక్కర్లేదు, టెంపుల్స్ కి అన్నిటికీ ఇలాంటివి కట్టేయచ్చండి. ఈ కలర్ కాంబినేషన్ చూడ సరిపోయింది. బ్లూ బ్లూ అండ్ పింక్ కదా. మంగళగిరి పట్టులో సిక్స్ థౌజండ్ ఉంటుంది, ఇది సిక్స్టీన్ హండ్రెడ్ లో. ఇట్లానే రెండు వైపులా వర్క్ వచ్చి
ఇది బోర్డర్ మీద ఎంబ్రాయిడరీ బుటాస్.
ఇది ఒక గ్యాప్ బార్డర్ వచ్చి ఎంబ్రాయిడరీ. ఈ type ఇదే ఓకే, వర్క్ని బట్టి.
ఇది eighteen ninety five madam. అంటే వీటిలో వర్క్ చేంజ్ అయ్యకుంది ప్రైస్ మారుతా ఉంది.
అవును, ఇది ఎక్కువ వర్క్ వచ్చింది కదా ఎంబ్రాయిడరీ,
దాంట్లో ఇది Pichwai print nineteen ninety five.
మొత్తం పిచ్వాయి వర్క్ తోటి వచ్చింది ఇది.
Same Mangalagiri sari,
అన్నీ అవే కాకుండా ఇట్లా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చి ఇట్లా కూడా బాగుంటుంది. ఇవి సిక్స్టీన్ నైంటీ ఫైవ్. ఓ ఇది టసర్ లాగా ఉన్నదండి.
మొత్తం శారీ అంతా టసర్ లాగా వస్తుంది ఫ్యాబ్రిక్, కానీ పవర్ మేట్ టసర్ ఇది.
చాలా బాగున్నాయి. దీని కాస్ట్ చెప్తే అందరూ ఎగరేసుకునేసేస్తారు.
Six ninety five.
Six ninety five. చాలా బాగున్నాయి. డైలీ యూస్కి, జర్నీస్కి పనిచేయటానికి ఈ శారీస్ బాగుంటాయి. కాస్ట్ కూడా తక్కువే కాబట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా మీరు దగ్గరలో ఉంటే మాత్రం షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ విజిట్ చేసినప్పుడు మనం చాలా రకాలు చూడొచ్చు. మనం ఆర్డర్ పెట్టుకున్నాము అని అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కానీ సంధ్య లాంటి దాన్ని తీసుకొస్తే అన్ని ప్రతిదీ ఇట్లా వేసుకుని చూస్తూ ఉంటుంది అనమాట. ఇందులో మూడు రకాల డిజైన్స్ ఉన్నాయి. దేనికదే బాగుంది.
ఈ టైప్ ఆఫ్ వర్క్ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం.
ఇవేంటండి? ఓ వర్క్ శారీస్.
మోడల్స్ చూస్తా ఉండి ఇవ్వండి ఇట్లా
ఓ జిమ్మిచ్చు, జిమ్మిచ్చు మీద వర్క్, మళ్ళీ మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ లాగా వచ్చున్నది, సీక్వెన్స్ లాగా రకరకాల వర్క్స్ ఉన్నాయి.
లైట్ వెయిట్.
బాగున్నది చాలా.
ఇవి మీకు వచ్చేపాటికి లెవెన్ నైంటీ ఫైవ్ నుండి స్టార్టింగ్ వస్తాయి మేడం. ఫైవ్ థౌజండ్ బిలో మొత్తం.
అవునా? ఇదంత ఉంది? Two four.
Two four nine five. ఇవ్వండి
మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ వరకు ఉన్నాయంట. ఇందులో రకరకాల వర్క్స్ ని బట్టి చూడండి, చాలా బాగుంది. సంజు మీకైతే బాగుంటుందమ్మా ఇది. ఇలా జిమ్మిచ్చు శారీస్ అని ఇప్పుడు బాగా నడుస్తున్నాయి కదా, ఇది తక్కువ ఉండొచ్చు అంతే.
ఇవ్వండి ఇట్లా డోలా మీద లైట్ పేస్టల్ కలర్ చార్ట్స్.
డోలా సిల్క్ లో లైట్ కలర్స్ డిజైన్.
ఇట్లా డిజైన్స్ డిజైన్ మారుతూ ఉంటాయి మేడం కలర్ చార్ట్ కి.
ఓకే.
ఇట్లా కట్ వర్క్స్
ఓ దీని మీద కట్ వర్క్ కూడా వచ్చింది. కొంచెం డిఫరెంట్ గా కావాలి అని అనుకుంటే విత్ కట్ వర్క్ బార్డర్. ఎంతమ్మా? Two two nine five. Party wear లో కొద్దిగా డిఫరెంట్ గా కావాలనుకుంటే ఇట్లా విత్ వర్క్ తో కూడా వస్తున్నాయి. ఇవి కూడా బాగున్నాయి.
ప్యూర్ జార్జెట్ మీద చికెన్ కర్రీ వర్క్స్ మేడం మొత్తం.
ఓ మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా వర్క్ వచ్చి
ఆల్ ఓవర్ శారీ అంతా మీకు స్టెప్స్ కి స్టెప్స్ డిజైన్ వస్తుంది.
ఇలాగా హాఫ్ వర్క్ అన్నట్లు.
ఇలా చూస్తే దీంట్లో సెట్ సెట్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇదిగోండి మొత్తం డిజైన్స్ లైట్ చేంజ్ అంతే.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి మేడం, ఒకటే డిజైన్ కాదు.
ఓకే,
ఇట్లా నెట్ వైజ్ మొత్తం చూడండి.
కొద్దిగా సన్నగా కన కనపడాలి అనుకునే వాళ్ళు ఇటువంటి చీరల్ని చూస్ చేసుకోవటం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా మెత్తగా ఉన్నాయి, అంత వర్క్ ఉన్నా సరే హెవీ లేదమ్మా. సూపర్ ఫాలిన్ క్లాత్ కదా, చాలా బాగుంది.
Thousand one forty five madam. మీకు పైన కాంతా వర్క్ వస్తుంది, ప్లెయిన్ మీద బోర్డర్ డిజైన్ వచ్చి దాని మీద
ఇలా డిజైన్ వచ్చి క్లాస్ గా ఉన్నది. ఇది బాగున్నాయి ఇవి కూడా. ఇందులో రకరకాల కలర్స్ ఉన్నట్లున్నాయి. ఇవ్వండి. ఓ బ్లాక్ కూడా ఉంది. ఇవి ఎంత? Three one three one five.
three one four five.
Okay. ఇవి
ఇవి ఇవన్నీ పాటూరు పట్టు మేడం మనకి.
ఓ పాటూరి పట్టు మంగళగిరి ఇవి.
మంగళగిరి మంగళగిరి కూడా
ఇప్పుడు అదిగో సంజయ్ మంగళగిరిలో. ఓ
నెంబర్ ఆఫ్ డిజైన్స్ కానీ బోర్డర్స్ కానీ
ఇప్పుడంతా ఇవి బాగా నడుస్తున్నాయండి. మంగళగిరి పాటూరి పట్టు ఇవే నడుస్తూ ఉన్నాయి.
ట్రెండింగ్లో ఉన్నాయి కదా మేడం ఎక్కువ.
ఇవన్నీ ట్రెండింగ్ శారీస్.
దాంట్లో ఒకటే డిజైన్ కాదు, డిజైన్స్ చాలా మారుతూ ఉంటాయి.
మంగళగిరిలోనే రకరకాలు. ఇదిగో ఇంకెక్కడ చూడని డిజైన్స్ ఇంకా రాలేదు ఇవి ఎక్కడ.
ఇవిగోండి బోర్డర్ మీద డిజైన్స్ ఎంబ్రాయిడరీస్ కానీ.
మంగళగిరిలోనే లేటెస్ట్ ఇవన్నీ
ఇదిగోండి ఐదు వేలు మంగళగిరిలో works five thousand six thousand seven thousand ఇట్లా కాస్ట్లీ ఐటమ్స్ కూడా.
వర్క్స్. మంగళగిరిలో వర్క్స్, ఎంబ్రాయిడరీ
అంటే తక్కువ రేటే కాదు, ఆల్ ఓవర్ పట్టు మీద కూడా ఇవి పట్టు మీద వర్క్స్ ఇవన్నీ. పట్టు మీద మంగళగిరి
మంగళగిరి పట్టు
పట్టు ఉంది, ఫ్యాన్సీ ఉంది. మంగళగిరిలో అయితే ఇట్లా ఆల్ ఓవర్ పట్టు మీద చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా కంచి కాటన్లో హ్యాండ్లూమ్లో మొత్తం మంగళగిరిలోనే ప్లెయిన్ వచ్చి మనకు కావాల్సిన ప్యాచ్ చేసుకోవచ్చు, బ్లౌజ్ కాంట్రాస్ట్ చేసేసుకోవచ్చు.
ప్లెయిన్ ప్లెయిన్ మీద
వీటి
ప్లెయిన్ మీద డిజైన్స్ కూడా వస్తున్నాయి కదా. అదే అవి
డిజైన్స్ అంటే వీటిలో ఏంటంటే ప్రింటెడ్ ఇట్లా వస్తాయి మేడం, కంచి బార్డర్లు వచ్చి.
ప్రింటెడా? ఎట్లా వచ్చినాయా?
ఇదిగోండి
ప్లెయిన్ లో డిజైన్స్ వీళ్ళే వేయించేసేసి ఇట్లా వస్తున్నాయి అన్నమాట.
ఇదిగోండి ఇది టూ థౌజండ్ నైంటీ ఫైవ్. ఆ ప్లెయిన్ కి బోర్డర్ వచ్చింది, దానికి బోర్డర్ కూడా లేదు, దీనికి ఇట్లా బోర్డర్స్ వచ్చి.
ఇది మంగళగిరిలోనే బార్డర్ తో సహా ఉంటే డిజైన్ వచ్చి టూ థౌజండ్.
ఇదిగోండి చెక్స్ మీద
ఇది చెక్స్ ప్యాటర్న్, ఇలా ప్రింట్స్ వేయించి బార్డర్ తోటి. ఇది ఎయిటీన్ ఎయిటీన్ నైంటీ ఫైవ్.
రెండు రకాలు ఉన్నాయి మేడం. చినియా ఉంది, రామ్యాంగో పట్టు ఉంది.
ఓహో, ఓ ఒక నిమిషం ఉండండి.
ఇదంతా చినియా బేస్.
ఇవన్నీ చినియా చినియా పట్టు ఇప్పుడు బాగా ఫేమస్ అండి. లైట్ గా ఉంటాయి ఇవి. పట్టు చీర ఇక సేమ్ పట్టు చీర కట్టినట్టే ఉంటుంది.
లైట్ లైట్ వెయిట్ ఉంటాయి.
ఇదిగోండి చూడండి, ఇదిగో ఎంత బాగుందో చూడండి.
పట్టే మేడం, ఫ్యాన్సీలో ఒక రకమైన పట్టే ఇది రామ్యాంగో.
ఇటువంటి శారీ కడితే ఇక ఫంక్షన్ లో అదిరిపోతుంది. ఇవి ఎంత కాస్ట్ బాబా?
ఫోర్ డబల్ నైన్ ఫైవ్ నుంచి five double nine five, six four nine five దాకా వస్తాయి మేడం ఇవి.
ఇవన్నీ ఇవి పైవి
ఇదిగోండి ఫైవ్ ఫోర్ నైన్ ఫైవ్.
ఇవన్నీ కూడా అంతే. ఇవన్నీ ఇదిగోండి పట్టు పట్టు ఇది.
ఇవన్నీ raw mango madam.
Wow, రామాంగో super eight thousand.
Eight thousand ninety five starting.
ఎంత బాగున్నదో చూడండి,
ఇవి ఎయిట్ థౌజండ్ నైంటీ ఫైవ్ నుంచి మీకు స్టార్టింగ్. దాంట్లో ఇట్లా డిజైన్స్, కలర్స్,
చాలా సాఫ్ట్ ఉంది. ఇవన్నీ కూడా అసలు క్యారీ చేయటం చాలా ఈజీ అండి. ఎందుకంటే ఇదిగో చూస్తే అర్థమైపోతుంది, చాలా లైట్ వెయిట్ ఉన్నది. ఈ ఈ రెడ్ చూడండి, రెడ్ చూడండి.
లావెండర్స్ లవర్స్ ఎక్కువ అంటే ఎక్కువ ఎక్కువ లావెండర్స్ వస్తున్నాయి మన దగ్గర.
ఇంత ఈ శారీ కడితే ఫంక్షన్ వేర్ అంటే ఫంక్షన్ వేరు. సూపర్ ఉంది పట్టు చీర. రిచ్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్ దీనికి ఈ కాన్సెప్ట్ తోటి వస్తుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ వచ్చింది. ఈ శారీస్ ఎక్కడా చూడలేదు, చాలా బాగున్నాయి ఇవి.
లోనే హ్యాండ్ మొత్తం స్టార్టింగ్ మేడం, ఆల్ ఓవర్ జాల్ వర్క్ కాడ నుంచి వస్తాయి.
జాల్ వర్క్ మొత్తం.
స్టార్టింగ్ లోనే
ఓ
fifteen thousand three ninety five sari ఇది.
ఓకే.
వీటిలో ఏంటంటే సెవెన్ ఎయిట్ నైన్ నుంచి మీకు దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఉన్నాయి శారీస్.
ఓ
మీకు ఇంకా ఏంటంటే ఇంకొక వన్ వీక్లో ట్వంటీ ఫైవ్ నుంచి ఎయిటీ థౌసండ్ దాకా వస్తున్నాయి శారీస్.
ఓ చూడండి, ఇప్పుడు పట్టు చీరలతో పోటీగా ధీటుగా పట్టు చీరలకు ధీటుగా ఉండే బెనారస్ మాత్రమే.
Thirteen thousand four ninety five
ఇదిగో thirteen thousand ఆ రేంజ్లోనే ఉంది.
thirteen thousand four ninety five.
బెనారస్ ఇదివరకు కొంచెం మందంగా వచ్చేది కదా, ఇప్పుడు చాలా లైట్గా వస్తుంది.
ఇప్పుడు లైట్ వెయిట్ వస్తున్నాయి మేడం.
చాలా ఈజీ క్యారీ చేయటం. ఇందులో ఎన్ని ఉన్నాయో చూడండి.
ఇవి జస్ట్ శాంపిల్సే మేడం మీకు. దీంట్లో number of colours, charts, designs మారుతూ ఉంటాయి.
colours అవన్నీ ఉన్నాయి. ఓకే, ఏ కలర్ కా కలరే బాగా బ్రైట్గా ఉన్నది. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్ ఉంటుంది కదండి. ఇవేంటండి మష్రూమ్ శారీస్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయి అసలు.
మష్రూమ్ శారీస్ మేడం మొత్తం
ఇదిగోండి,
ఫుల్ రన్నింగ్లో ఉన్న మోడల్, ఎక్కువగా ఇష్టపడే మోడల్ మేడం.
ఇది కడితే అర్థమైపోతుంది, ఇది మష్రూమ్ సిల్క్స్ అని అర్థమైపోతుంది అన్నమాట. ఎంత బాగున్నది ఇది. మీకు వీడియోలో చూసినా అర్థమైపోద్ది.
ఎంత లైట్గా ఉన్నది శారీ, మంచి ఫాలిన్ క్లాత్. ఇదిగా చూడండి ఎంత ఫాలిన్ క్లాత్, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇది పిల్లలు కట్టుకున్నా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. ఇవి మష్రూమ్ సిల్క్స్ లో ఎన్ని ఎన్ని రకాల ప్యాటర్న్స్ చాలా బాగున్నాయి.
దీంట్లో డిజైన్స్ ఇట్లా మష్రూమ్ సిల్క్ లో ఏంటంటే ఇట్లా హెవీ బోర్డర్స్ కూడా వస్తున్నాయి మేడం మొత్తం.
ఇది బుట్టీస్ కూడా ఉన్నారు. ఓ ఇది వచ్చి ఇంకా పట్టు చీరలకు ధీటుగా కట్టేయటమే ఇవి, అంతే అండి. అన్నీ అవే అవే పట్టు చీరలు అయ్యే అయ్యే బార్డర్లుగా కన్నా ఫంక్షన్స్ లో ఇలా కట్టినా కూడా స్టైల్గా ఉంటుంది, చాలా బాగుంది. ఓకే,
సాఫ్ట్ సిల్క్ లో six thousand nine ninety five నుంచి స్టార్టింగ్ మేడం ఇది.
soft silk. ఓకే,
గ్యాప్ బార్డర్ మీద
ఇప్పుడు గ్యాప్ బార్డర్ మళ్ళీ ఫ్యాషన్ కదా.
ఎక్కువ, దాని మీద డిజైన్స్ ఇట్లా
ఆరణి ఆరణి టైప్ ఇవన్నీ కూడా. ఇవన్నీ ఎంత బాబు?
starting six thousand nine ninety five madam. ఇది design జరీని బట్టి ఇది మారుతూ ఉంటుంది.
Okay okay, మారుతూ ఉంటాయి. ఓకే,
ఇదేమో ఎయిట్ డబల్ నైన్ ఫైవ్. దాంట్లో ఇట్లా
అందులో కొంచెం ఇంకా డిజైన్ మారి ఎక్కువ
డిజైన్స్ మారేకుంది ఇట్లా బూటీస్.
సన్న బుటీస్.
ఇది seven six nine five madam.
ఓ
ఏ చీర అయినా చూసి చెప్పొచ్చు.
బాగుంది.
ఈ చీర వచ్చేపాటికి పట్టుకొని చెప్పేయచ్చు.
అసలు ఏముంది చీర? సెవెన్ అంటే అసలు నథింగ్.
Seven thousand six hundred ninety five.
ఇది Seven six కి ఏంటండి అసలు ఇది?
Market మొత్తం నైన్ థౌజండ్ ఉంది అది.
అసలు చూస్తే అర్థమైపోతుంది ఎంత బాగుంది, చాలా బాగున్నదండి.
ఇవ్వండి దీంట్లో fourteen thousand nine ninety five.
ఇది ఫోర్టీన్. ఓకే,
Single colours ఇట్లా. ఈ ఆర్ని పట్టు కంచిలో
ఆరణి ఆరణి పట్టు ఎప్పుడు ఫ్యాషన్ మారట్లేదు సార్ సంజయ్. రాణత్తోళ్ళు తెగ ఆరణి పట్టు ఆరణి పట్టు అని తెగ కట్టేవాళ్ళు.
ఇదిగోండి ఇట్లా సింగిల్ సిల్వర్ మీద బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్, కల్నాథ్ కలర్ చీర అంతా.
కాంట్రాస్ట్.
ఇదిగోండి ఇట్లా గ్యాప్ బోర్డర్ వచ్చి
ఇది గ్యాప్ బార్డర్ తోటి చెక్స్ వచ్చి గ్యాప్ బార్డర్
సింగిల్ కలర్ లోనే డిజైనింగ్
కాంట్రాస్ట్ బార్డర్ కాకుండా
సెల్ఫ్ లాగా ఇవి.
సెల్ఫ్ పార్టీ వేర్ స్టైల్లో మేడం.
ఇది ఇది ఎంత పాప ఈ శారీ?
ఇది మీకు ten thousand three ninety five madam. ఇది చీర అంతా అది.
శారీ అంతా కలనేత తోటి వచ్చి
దాంట్లో ఇప్పుడు అందరూ పిల్లలంతా party wear, single colours ఇట్లా పేస్టల్స్ అడుగుతారు కదా మేడం, వాటిలో designs.
pastel colours Without border కదా.
బార్డర్ లేకుండా
రిసెప్షన్స్ కి వాటికి కట్టుకోవటానికి, పెళ్లి కూతురు చెల్లెలు కట్టుకోవటానికి ఇట్లా
బ్లౌజ్
Ten thousand nine Nine ninety five madam sari అది.
full work ఇవి ఇంకా అసలు చూసుకోక్కర్లేదు ఈ చీరల్ని, అంత బాగుంటాయి. మొత్తం స్టోన్ వర్క్ జ్యువెలరీ వేసుకుని ఇలాంటివి కట్టుకుంటే పార్టీలో ఫంక్షన్స్ లో అదిరిపోతుంది.
Four seven nine five three two five జీరోకి వస్తుంది.
ఈ saris three two five zero. అసలు నచ్చిందండి.
Four seven nine five madam offer. ఈ శారీస్ వరకు ఆఫర్ మన షాప్లో.
ఓ ఇప్పుడు ఆఫర్, ఈ శారీస్ ఆఫర్ లో పెట్టారు. మీకు ఎవరికన్నా వరలక్ష్మి వ్రతానికి కావాలంటే చక్కగా ఆర్డర్ చేసుకోండి, లేదా షాప్కి వచ్చైనా చూసుకోండి. ఫోర్ థౌజండ్ చేంజ్వి four seven three two five జీరోకి.
Four seven nine five three two five జీరోకి వస్తున్నాయి ఇవి. దాంట్ దాంట్లో ఇట్లా కలర్ చాయిస్ అంటే కొన్నే పెట్టడం కాదు, ఇట్లా సెట్ అంతా
ఇందులో సెట్ మొత్తం పెట్టేశారు.
డిజైన్స్ మారుతాయి మీకు.
ఆహా,
ఇట్లా
nice.
bridal wear madam, pure zari by zari, twenty five thousand నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఇవి మీకు.
ఓకే.
దాంట్లో ఇట్లా
రేఖా శారీస్,
ఫుల్ గోల్డ్ ప్యూర్.
పెళ్లి కూతురు గోల్డ్ కలర్, మొత్తం ఫుల్ వర్క్ తో ఇట్లా కట్టడం ఇప్పుడు ఫ్యాషన్. పెళ్లికి పెళ్లిలో ఇలాగా.
దీని ప్రైస్ వచ్చేపాటికి Thirty madam.
ఇదెంతండి? Thirty thousand. Okay.
దాంట్లోనే ఇట్లా ఫుల్ రోజ్ గోల్డ్.
ఓ
ఇంకోటి ఇప్పుడు పట్టు మీద embroidery work Chennapatnam special madam ఇది.
పట్టు మీద వర్క్స్ ఉండండి, ఇది ఒకసారి ఇది వేస్తా.
పట్టు మీద వర్క్స్,
ఇప్పుడు థర్టీ థౌజండ్ లో మామూలు టెన్ థౌజండ్ లో వచ్చే డిజైన్స్ తీసుకునే కన్నా ఇట్లా రేర్ డిజైన్స్ రేర్ కలర్స్ తీసుకుంటే బాగుంటుంది. చూసారా, మొత్తం ఏదో జరీ ముద్దలాగా ఉన్నది, రోజ్ గోల్డ్ కలర్ లో అన్నమాట. ఇవి రిసెప్షన్స్ కి పెళ్లిళ్ళకి ఇటువంటి సూపర్ ఉంటాయి ఈ చీరలు. నెక్స్ట్ వర్క్సా, పట్టులో కూడా వర్కే స్పెషల్ అంటండి.
చెన్నపట్నం స్పెషల్.
పట్టు చీరలో వర్క్,
చీర మొత్తం మీద
లైట్ ఏంటిది మ్యాటి వర్క్ లా ఉన్నది, చాలా ఏదో ప్రింట్ లాగా ఉంది.
మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ మేడం ఇది.
అదే ప్రింట్ లాగా ఉన్నది అది.
ఇదిగోండి.
Back side.
ఎందుకంటే గోల్డ్ నార్మల్ శారీయే మీకు థర్టీ.
ఈ శారీనే థర్టీ థౌజండ్ అలా ఉంటుంది. ఇదిగో పట్టులో ఎంబ్రాయిడరీ, ఇది లేటెస్ట్ ట్రెండ్ అన్నమాట ఇవన్నీ.
అంటే ఒక్క చీరే కాదు, ఇట్లా
ఇట్లా రకరకాల డిజైన్స్.
మీకు చీర చీరకి డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇట్లా కలంకారీ డిజైన్ కూడా
ఇదిగో ఇదంతా
గోల్డ్ రీమోడల్ అని చెప్పటమే. ఇంకా.
సూపర్. ఓకే. శారీస్ అన్ని చూసిన తర్వాత వచ్చేస్తుంటే బ్లౌజులు కనిపించినాయండి. రెడీమేడ్ బ్లౌజులు చాలా బాగున్నాయి, మెటీరియల్ బాగుంది, స్టిచ్చింగ్ బాగున్నది, పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. డిజైనర్ జాకెట్ లాగా, అంటే బ్యాక్న ఇట్లా డిజైన్ డిజైన్ వచ్చి అట్లా ఉన్నాయి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీకి ఉన్నాయండి. అవే వర్క్ బ్లౌజులు అయితే నైన్ నైంటీ ఫైవ్కి ఉన్నాయి. మీరు చెన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్లో ఉంది, వెళ్ళండి.
మీకు ఏమన్నా మ్యాచింగ్స్ కావాలంటే మీ దగ్గర ఉన్న శారీని కూడా తీసుకువెళ్ళండి. చాలా బ్లౌజులు ఉన్నాయి, బ్లౌజ్ కూడా దొరికేసేస్తుంది. అక్కడ శారీ తీసుకున్నా సరే బ్లౌజ్ కూడా వెంటనే వెతుక్కోండి. అసలు లైనింగ్ కానీ బట్ట కానీ క్వాలిటీ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా బాగున్నాయి, ఆసమ్ ఉన్నాయి అన్నమాట. కంపల్సరీ బ్లౌజుల మీద కూడా ఒక లుక్ వేయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. శారీస్ అన్నీ చూశారు కదండి, చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. నేనైతే బర్త్డే కోసం ఒక పట్టు చీర తీసుకున్నాను. అలానే జర్నీస్ కోసం అని కొంచెం డిఫరెంట్గా ఉన్న శారీస్ని తీసుకున్నాను. నేను ఇంటికి వెళ్ళి ఏమేమి తీసుకున్నాను అన్నదన్నీ కూడా మీకు చూపిస్తానండి. వీరి వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వీలైన వాళ్ళు తప్పకుండా షాపుని విజిట్ చేయండి. ఒకవేళ ఏమన్నా కావాలి అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఆర్డర్ చేసుకోండి. అలా మా పట్టుచీరల షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరామండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.